నా యేసయ్యా, ఆదరించు దేవుడవు నీవే యేసయ్యా, ఆదరించు దేవుడవు నీవే యేసయ్యా. యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా నీకే ఆరాధన. నిత్యుడగు తండ్రివి నా యేసయ్యా.
పాపముకై నా శాపముకై దోషములేని వాడా. నా పాపమే నిన్ను రాజుల ఎదుట దోషిగా నిలబెట్టగా, నా పాపమే నిన్ను రాజుల ఎదుట దోషిగా నిల
అయ్యయ్యో రాళ్ళల్లో చీట్లాయ్యా. మండేటి ఎండల్లో కాడి మోసాడయ్యా, మండేటి ఎండల్లో కాడి మోసాడయ్యా, నడలేక తూలాడయ్యా, అయ్యయ్యో నేల కూలాడయ్యా, నడలేక తూలాడయ్యా, అయ్యయ్యో నేల కూలాడయ్యా.
నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు, గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. లోక స్నేహం వెలివేసిన శో.
మరువలేను మరువలేను మరువలేనయా, మరువలేనయా. నీ ప్రేమ చరితం ఆ ఘోర మరణం, నీ ప్రేమ చరితం ఆ ఘోర మరణం మరువలేనయా, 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 మరువలేనయా.
చూడరే నా సకులారా, చూడరే క్రీస్తుని చూడరే, చూడరే నా ముక్తి పదవి నేడు ఏ దశ కూడినాడు. చూడరే నా ముక్తి పదవి నేడు ఏ దశ కూడినాడు. చూడరే క్రీస్తుని చూడరే నా సకులారా, చూడరే క్రీస్తుని చూడరే.
ప్రతి ఒక్కరు ప్రభువుని స్తుతించి ఆరాధించడానికి ఇష్టపడదాం. మనస్ఫూర్తిగా ప్రభువుని ఘనపరచు, మనస్ఫూర్తిగా ప్రభువుని ఘనపరచు. దేవదేవుని సన్నిధి ఆశీర్వాదాలతో నింపబడినట్లు ప్రతి ఒక్కరు ఘనపరుద్దాం, ప్రభువును స్తుతిద్దాం. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
లోపాలేమన్నా ఉంటే సరిచేసుకుంటూ, సరిదిద్దుకుంటూ, దేవునితో సమాధానపడుతూ పరిపూర్ణులవ్వడానికి ప్రయత్నం చేయటం కోసమే లెంట్ డేస్. లెంట్ డేస్ అంటే మనం ఎప్పుడూ వింటా ఉంటాం, లెంట్ అంటే వసంతకాలము అని అర్థం. వసంతకాలంలో ఏం జరుగుతుంది అంటే చెట్లకున్న ఆకులు రాలిపోతాయి, ఆకులు రాలిపోయి క్రొత్త ఆకులు వస్తాయి ఈ సీజన్లో. అందుకే బైబిల్ పండితులు వీటిని లెంట్ డేస్ అని పేరు పెట్టారు. అలాగే ఆత్మీయంగా కూడా ఏమైనా ఆకులు రాలిన స్థితిలో ఉంటే, ఆత్మీయంగా బలహీనులై లోపాలు కలిగి ఉంటే, ఈ నలభై రోజులు దేవుని సన్నిధిలో గడుపుట ద్వారా తిరిగి ఆత్మీయంగా చిగురించుట కోసమై, ఆత్మీయంగా ఫలించుట కోసమై ఈ లెంట్ డేస్ను వాడుకోవాలి అని బైబిల్ పండితులు వీటికి లెంట్ డేస్ అని పేరు పెట్టారు. కాబట్టి నలభై రోజులు మంచి అవకాశం ప్రతి ఒక్కరికి దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా గడుపుట ద్వారా తిరిగి ఆత్మీయంగా చిగురించటానికి, ఆత్మీయంగా ఫలించటానికి, దేవునితో సమాధానపడి ఆత్మలో ఎదగటానికి మంచి అవకాశం. కాబట్టి మీరు చక్కగా సద్వినియోగం చేసుకోవాలి అని ప్రేమతో తెలియచేస్తా ఉన్నాను. నాకు బాగా గుర్తుంది, లాస్ట్ లెంట్ డేస్లో నేను ఒక పక్షి గురించి చెప్పాను. ఆ పక్షి ఏంటంటే కాకిని గురించి చెప్పాను. ఆ గుర్తుపెట్టుకున్నారు.
వినయ్ బాబు గారు చాలా సంతోషం. గత సంవత్సరం చెప్తే వారు ఇప్పుడు గుర్తుపెట్టుకున్నారు ఇప్పటి వరకు. ఈరోజు మరొక పక్షిని గురించి చెప్పబోతున్నాను. ఈరోజు పక్షిరాజు అనే పక్షిని గురించి మాట్లాడబోతున్నాం. పక్షిరాజు అనే పక్షిలో నుంచి ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోబోతున్నాం. లెంట్ డేస్ అంటేనే నేర్చుకోవటం, నేర్చుకొని మనల్ని మనం సరి చేసుకోవటం. సో ప్రతి మాట జాగ్రత్తగా వినాలి. పక్షిరాజు అంటే అర్థం ఏంటంటే పెద్ద గ్రద్ద. పక్షిరాజు అంటే అర్థం ఏంటంటే పెద్ద గ్రద్ద. దేవుడు బైబిల్లో కొన్ని పక్షుల గురించి వ్రాయించారు, జంతువుల గురించి వ్రాయించారు, మొక్కల గురించి వ్రాయించారు. ప్రకృతిలో నుంచి ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోవాలని దేవుడు ఆత్మ రూపంలో కొన్ని సత్యాలను వ్రాయించారు. బైబిల్లో అక్షరాలు కాదు, ఆ అక్షరం వెనక ఆత్మ కూడా ఉంటుంది. కాబట్టి ఈ పక్షిరాజు అనే పక్షి గురించి దేవుడు వ్రాయించాడు. ఆ పక్షి జీవితంలో ఉన్న ఆత్మీయ సత్యాలేంటో మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం ఒక్కసారి చూద్దాము. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం నేను చదువుతాను. పక్షిరాజు తన గూడు లేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని ఎత్తుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించెను అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ పక్షిరాజు గూడు గురించి ముందు ధ్యానించబోతున్నాం. ఈ పెద్ద గ్రద్ద లేదా పక్షిరాజు గూడును ఎక్కడ కడుతుంది అంటే ఎత్తైన పర్వత శిఖరాల మీద నిర్మిస్తుంది గూడును. ఎలా కడుతుంది గూడును అంటే మొట్టమొదట బలమైన కర్ర ముక్కలను ఏరుకుంటుంది, వాటిపైన చిన్న కొమ్మలను పేరుస్తుంది, ఆ తర్వాత పీచు లాంటి పదార్థాన్ని దాని మీద చేరుస్తుంది, ఆ తర్వాత కొన్ని మేకులను ఏరుతుంది, అలాగే కొన్ని గాజు ముక్కలను తీసుకొచ్చి దానిపైన పేర్చుతుంది. ఆ తర్వాత మరలా మెత్తని బట్టలు తీసుకొస్తుంది. అలాగే ఎక్కడైనా దూది దొరికితే దాన్ని కూడా తెచ్చి మెత్తగా డెకరేట్ చేస్తుంది గూడును. ఆ గూటిలో తన పిల్లలను దాచిపెడతాం. అయితే కొంతకాలం అయ్యాక, కొన్ని రోజులయ్యాక ఏం చేస్తుందంటే ఇదే పక్షిరాజు ఇంత జ్ఞానంతో తన పిల్లల కోసమై ఇంత సేఫ్టీగా ఉండటానికి నిర్మించుకున్న గూడును ఏం చేస్తుందంటే రేపుతుంది. అంటే ఆ గూడును మరలా చెడగొడుతుంది పక్షిరాజు. ఎలా అంటే ఉన్నటువంటి మెత్తటి పదార్థానంతా తన ముక్కుతో తీసి పడవేస్తుంది. ఆ దూదిని, మెత్తటి గడ్డిని తీసేస్తుంది. తీసేయగానే ఈ పక్షి పిల్లల పైన ఏముంటుందంటే గాజు ముక్కలు మేకులు ఉంటాయి, అవి కుచ్చుకొని బాధపడుతూ ఉంటాయి. ఈ ఈ గూడును పాడు చేస్తుంది పక్షిరాజే. కొద్ది రోజులు గూటికే రాదు. గూటికి రాకుండా పిల్లలకు ఆహారం ఇవ్వకుండా ఉంటాయి. ఆహారం ఇవ్వకుండా ఉంటుంటాయి ఉంటుంటాయి పక్షిరాజులు. దాంతో ఆకలితో అలమటి.